అనుకోని పరిచయం part seven. Abhi phone తీసుకుని నందిని ఎటో వెళ్ళిపోతుంటే ఏం చేస్తుంది పిల్ల అని అనుకుంటాడు. నందిని కనబడే అంతసేపు చూసి తనకి ఇంకా ఓపిక లేక వెనక్కి వాలాడు అభి. నందిని కాసేపు ఆగి వచ్చి అభి చేతికి ఫోన్ ఇచ్చింది. ఎక్కడికి వెళ్ళావు అని చిరాగ్గా అడిగాడు. అభి ఫేస్ చూసి సార్ సారీ సార్ అని వినయంగా చెప్పింది. ఏం లేదు, కొత్త ఫోన్ కదా, దేవుడి ఫోటో తీద్దాము ముందర అని దేవుడి ఫోటో కోసం వెళ్ళాను అని చెప్పింది. అభి గ్యాలరీ ఓపెన్ చేసి ఫోటో చూశాడు. అందులో వినాయకుడి ఫోటో కనపడింది. అది చూడగానే అభి తన మనసులో దేవుడికి నమస్కారం చేసుకున్నాడు. Thanks అని చెప్పి ఫోన్ని నందినికి ఇచ్చేసి కళ్ళు మూసుకున్నాడు. అనౌన్స్మెంట్ రాగానే ఫ్లైట్ ఎక్కి కూర్చున్నారు. Business class seat. Oh my god అని అనుకుంది. అభి విండో సీట్లో కూర్చున్నాడు. అభి పక్కన నందిని కూర్చుంది. నందిని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. మొదట్లో చిరాగ్గా ఫీల్ అయ్యాడు. సీట్ బెల్ట్ పెట్టుకోమని అనౌన్స్మెంట్ రాగానే బెల్ట్ పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. నందిని అభిని ఆడ అడగలేక ఇబ్బంది పడుతుంటే ఎయిర్ హోస్టర్ వచ్చే చూపించి వెళ్ళింది. అభి పడుకున్నాడు అని నందిని కిటికీలో నుండి బయటకు చూడబోయింది. కానీ సరిగ్గా కనపడకపోయేసరికి గమ్మున కూర్చుంది. తన పక్కన రోలో ఒక బుజ్జి బాబుని చూసి వాడితో ఆడుకోవడం మొదలుపెట్టింది. ఢిల్లీ రీచ్ అవ్వబోతున్నాము అని అనౌన్స్మెంట్ రాగానే అభిని లేపింది. అభి కళ్ళు తెరిచి అప్పుడే వచ్చేసామా అని అడిగాడు. అవును సార్ అని అన్నది. ఫ్లైట్లో నుండి బయటకి రాగానే విపరీతమైన చలి. అభి అస్సలు తట్టుకోలేకపోయాడు. నందిని పరిస్థితి కూడా ఇంత చలిగా ఉందని తెలియక ఉలెన్ క్లాత్స్ ఏమీ తెచ్చుకోలేదు. కానీ అభికి ఒంట్లో బాగోకపోయేసరికి తట్టుకోలేకపోయాడు. ఫాస్ట్గా నడుచుకుంటూ బయటికి వచ్చారు. వాళ్ళు లగేజ్ తీసుకుని బయటికి వచ్చేసరికి ముందుగానే చెప్పి ఉంచడం వలన క్యాబ్ రెడీగా ఉంది. వెళ్ళి డోర్ కార్ డోర్ ఓపెన్ చేయబోతుంటే అభి వెళ్ళి అవతలి వైపు వెళ్ళి డోర్ ఓపెన్ చేసుకుని ఎక్కి కూర్చున్నాడు. నందిని కూడా కూర్చోవడంతో కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. హోటల్ చేరుకోగానే రిసెప్షన్లో మాట్లాడి రూమ్ కీస్ తీసుకుంది నందిని. బేరర్ వచ్చి లగేజ్ తీసుకొని ముందుగా అభి రూమ్ దగ్గరికి తీసుకెళ్లి డోర్ ఓపెన్ చేశాడు. అభి లగేజీ లోపల పెట్టి అతని ఫోన్కి ఛార్జింగ్ పెట్టి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. నందిని కూడా తన గదిలోకి వెళ్ళింది. అభి రూమ్కి నందిని రూమ్కి మధ్యలో ఐదు రూములు ఉన్నాయి. బేరర్ వెళ్ళిపోగానే డోర్ లాక్ చేసింది. ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ అంటే మామూలుగా ఉండదు కదా. రూమ్ అంతా తిరిగి చూసింది. సూపర్గా ఉంది అనుకుంది. కానీ ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ఆన్ చేసి రేపటి షెడ్యూల్ చూసుకుంది. అభి నందినికి కాల్ చేసి గేట్వే ఆఫ్ ఇండియా వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని అడుగుతాడు. ఇండియా గేట్ అనగానే ఓకే సార్ అని అంటుంది. వెంటనే రెడీ అయిపోయి అభి రూమ్కి వెళ్ళింది. తన ఫోన్ నందినికి ఇచ్చేశాడు అభి. నందిని క్యాబ్ బుక్ చేయగానే గేట్ గేట్వే ఆఫ్ ఇండియాకి వెళ్తారు. అభి అక్కడికి వెళ్ళగానే ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. ఒక చోట కూర్చొని చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అభిని అలా చాలాసేపు చూసింది. కానీ ఎంతసేపటికి ఏమీ మాట్లాడకపోయేసరికి ఇక ఉండబట్టలేక బాస్ ఇలా ఎంతసేపు కూర్చుంటారు, అలా తిరిగి వద్దాం కదా అని అడుగుతుంది. ధైర్యం చేసి అభి తన ఆలోచనల్లో నుండి బయటికి రాలేకపోతాడు.
చాలాసేపు అతనికి సమాధానం కోసం చూసి ఇక లాభం లేదని లేచి వెళ్ళిపోయింది. తన ఫోన్ తీసి ఫోటోలు దిగడం మొదలుపెట్టింది. ఫోటోలు దిగుతూనే తన ఫ్రెండ్స్కి సురేష్కి పంపిస్తూ ఉండడంతో లీనమైపోయింది. ఓ అరగంట తర్వాత తనకే బోర్ అనిపించి అభి దగ్గరికి వెళ్ళింది. అభి ఇంకా అలానే కూర్చోవడంతో బాస్ బాస్ అని పిలిచింది. ఎంతకీ పలకలేకపోయేసరికి తట్టింది. హా అని అన్నాడు. ఏమైంది సార్, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నారు అని అడిగింది. ఏమీ లేదు అన్నట్టు తలూపి వెళ్దామా అని అడిగాడు టైం చూస్తూ. హా అని అభి వెనకాల నడుస్తూనే క్యాబ్ బుక్ చేసింది. క్యాబ్ కూడా వెంటనే దొరికింది. ఇద్దరు హోటల్ చేరుకున్నారు. డిన్నర్ ఏమి ఆర్డర్ చేయమంటారు అని అడిగింది. నాకేం వద్దు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు. తన కోసం డిన్నర్ ఆర్డర్ చేసుకుని తినేసి నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి రెడీ అయ్యి అభికి కాల్ చేసింది. ఎంతకీ ఆన్సర్ చేయకపోవడంతో అభి రూమ్కి వెళ్ళింది. చాలాసేపు డోర్ బెల్ కొట్టినా తీయకపోవడంతో రిసెప్షన్లో చెప్పి డూప్లికేట్ కీస్ తెప్పించి ఓపెన్ చేసింది. మంచం పైన అడ్డంగా పడుకున్న అభి చలితో వణకడం చూసి కంగారు పడింది. బాస్ బాస్ అని చాలాసార్లు పిలిచింది. అతను పలకకపోవడంతో అభి చేయి పట్టుకుంది. జ్వరంతో ఒళ్ళు కాలిపోతుంది. బేరర్ సహాయంతో అభిని సరిగ్గా పడుకోపెట్టి దుప్పటి కప్పి డాక్టర్ని పిలవమని రిసెప్షన్లో చెప్పింది. డాక్టర్ వచ్చి చెక్ చేసి ఎప్పటి నుండి అని అడుగుతాడు. నాలుగు రోజుల నుండి ఉంది డాక్టర్, కానీ మెడిసిన్ వేసుకుంటున్నారు, బహుశా తగ్గదని తగ్గిందని ఢిల్లీ వచ్చి ఉంటారు. ఇక్కడ బాగా చలిగా ఉండడంతో మళ్ళీ ఫీవర్ వచ్చినట్టుంది. నిన్న నైట్ చలిలో చాలాసేపు కూర్చున్నారు, అందుకే మళ్ళీ ఫీవర్ వచ్చింది అని చెప్పి మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసి జాగ్రత్తగా తీ చూసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. హోటల్ మేనేజర్ వచ్చి మెడిసిన్ తెప్పిస్తాను అని అంటాడు. అభి కోసం హాట్ వాటర్ తెప్పించి సాఫ్ట్ క్లాత్తో ఒళ్ళు చ తుడవడం మొదలుపెట్టింది. అభి అసలు కళ్ళు కూడా తెరవకపోవడంతో ఫుడ్ కూడా తీసుకోలేదు. గంటకోసారి టెంపరేచర్ చెక్ చేస్తూనే ఉంది. నందినికి కాస్త భయమేసింది. డాక్టర్కి కాల్ చేసి హైదరాబాద్కి తీసుకువెళ్ళమంటారా అని అడిగింది. ఈరోజు చూసి రేపు హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాము అని అంటాడు డాక్టర్. మూర్తి గారికి కాల్ చేసి విషయం చెప్పింది. ఒకసారి ఉపేందర్ సార్కి అడిగి చెప్తాను అని అంటాడు. ఆయన ఉపేందర్ కోసం ట్రై చేస్తుంటే ఎంతకీ దొరకడం లేదు. మధ్యాహ్నం కాస్త గొనగడం చేశాడు. సార్ ఏమైంది అని అడిగింది. మాట్లాడే ఓపిక లేక కాళ్ళు నొప్పి అని అన్నాడు. అభి కాళ్ళు నొక్కుతూనే ఒళ్ళు తుడుస్తుంది. సాయంత్రానికి గాని కళ్ళు తెరవలేదు అభి. వెంటనే ఒక సూప్ ఆర్డర్ చేసింది. అభిని కూర్చోపెట్టి సూప్ తాగించింది. కాసేపటికి ఫీవర్ కూడా తగ్గడం మొదలుపెట్టడంతో డాక్టర్కి కాల్ చేసి విషయం చెప్పింది. టాబ్లెట్ డోస్ తగ్గించి భయపడాల్సిందేం లేదు అని చెప్పాడు. మేనేజర్ వచ్చి మేడం మీరు మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఏమైనా ఆర్డర్ చేయమంటారా అని అడిగాడు. ఏం వద్దు అని చెప్పింది. అభికి కాసేపు అయ్యాక ఒక జ్యూస్ ఆర్డర్ చేసి తను కూడా ఒక జ్యూస్ తాగబోయింది. కానీ ఎందుకో మనసొప్పక అక్కడే పెట్టేసింది. అభికి రాత్రికల్లా ఓపిక వచ్చి లేచి వాష్రూమ్ వెళ్ళాడు. అప్పుడు గాని నందిని రిలాక్స్ అవ్వలేకపోయింది. అభి వాష్రూమ్లో నుండి బయటకు వచ్చి సోఫాలో కూర్చున్నాడు.
నందిని అభి టెంపరేచర్ చెక్ చేసి తిట్టడం స్టార్ట్ చేసింది. అభికి అర్థం కాలేదు నందిని ఎందుకలా తనని తిడుతుందో. మెడిసిన్ ప్రభావం వలనేమో అభి సోఫాలోనే నిద్రపోయాడు. డోర్ బెల్ రింగ్ అవ్వడంతో నందిని రూమ్లోకి వచ్చి అభి పడుకోవడం చూసి దుప్పటి కప్పి డోర్ ఓపెన్ చేసింది. బేరర్ ఫుడ్తో నిలబడ్డాడు. ఇప్పుడు సార్ నిద్రపోతున్నారు, ఒక అరగంట ఆగి తీసుకురండి అని చెప్పి పంపించేసింది. డోర్ దగ్గరికి వేసి నందిని కూడా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏడ్చి ఏడ్చి మొహం వాచిపోయింది. అరగంటకి అభి రూమ్కి వెళ్ళింది. ఇంకా పడుకొనే ఉన్నాడు. బేరర్ ఫుడ్ తీసుకుని రాగానే అభిని నిద్ర లేపింది. నిద్ర మత్తు వదలడం లేదు. కానీ నందిని మెడిసిన్ వేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా తినాలని చెప్పింది. నందిని హెల్ప్ చేయడంతో లేచి కూర్చున్నాడు. నందిని ఇడ్లీ తినిపించగానే మెడిసిన్ వేసుకొని నాకు నిద్ర వస్తుంది అని అనడంతో మీరు పడుకోండి అని చెప్పి దుప్పటి కప్పేసి లైట్స్ ఆఫ్ చేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. నందిని ఏమీ తినకుండానే నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం అభి ఫ్రెష్గా నిద్రలేచి ఫోన్ చూసుకున్నాడు. నిన్న జరిగింది గుర్తు చేసుకుని కాస్త బాధపడ్డాడు. స్నానం చేసి రెడీ అయ్యి నందినికి ఫోన్ చేశాడు. ఫోన్ సౌండ్కి కళ్ళు తెరవకుండానే ఫోన్ ఎత్తి హలో అని మత్తుగా అనింది. మిస్ నందిని అని అభి పిలవగానే చటుక్కున కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ బాస్ అని అలర్ట్ అయ్యింది. టైం చూసింది. ఓ my God అని, సారీ బాస్, నేను ఇప్పుడే లేచాను, మీకు ఎలా ఉంది, నేను ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను, మీరు తిన్నారా అని మాట్లాడుతూనే ఉన్నది. హలో మిస్, మీరు కాస్త ఆగుతారా అని చిరాగ్గా అన్నాడు. ఓకే బాస్ అని అంటూనే వాష్రూమ్లోకి దూరింది ఫోన్తోనే. మీరు ఫ్రెష్ అయ్యి రండి, మనం ఈవెంట్కి వెళ్ళాలి కదా అని ఆమె సమాధానం కోసం కూడా వెయిట్ చేయకుండా ఫోన్ పెట్టేశాడు. నందిని అసాధ్యమైనంత త్వరగా ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకునే టైం లేక చుడిదార్ వేసుకొని రెడీ అయ్యి అభి రూమ్కి వచ్చింది. గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసి ఎలా ఉంది సార్ మీకు అని అడిగింది. I am fine thank you అన్నాడు. అప్పుడే బేరర్ బ్రేక్ఫాస్ట్ రూమ్లోకి తీసుకొని వచ్చి పెట్టి వెళ్ళాడు. మీకు కూడా ఇక్కడే చెప్పాను రండి అని శాండ్విచ్ తినడం స్టార్ట్ చేశాడు. మారు మాట్లాడకుండా తినేసి అభికి మెడిసిన్ ఇచ్చింది. అప్పుడే మూర్తి నుండి కాల్ రావడంతో అభి అటెండ్ చేసి I'm fine అని అన్నాడు. మూర్తితో కాసేపు మాట్లాడాక సూట్ వేసుకోబోతుంటే అది రాక అవస్థ పడుతుంటే నందిని వెళ్ళి హెల్ప్ చేసింది. Thanks చెప్పి తన మొబైల్ నందిని చేతికిచ్చాడు. ఇక వెళ్దామా అని అన్నాడు. ఓకే సార్ అని అనడంతో ఇద్దరూ కలిసి ఈవెంట్ హాల్ చేరుకున్నారు. బిజినెస్ మ్యాన్లతో పాటు రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. తెలిసిన వాళ్ళు వచ్చి అభిని పలకరించారు. కొంతమంది తెలియని వాళ్ళు కూడా వచ్చి అభి మీద ప్రేమ కురిపిస్తుంటే ఒక స్మైల్తో సరిపెట్టాడు. అందరికీ స్మైల్ ఇస్తాడు, నన్ను మాత్రం సీరియస్గా చూస్తాడు ఈయన అని మనసులో గొనుక్కుంది. ఎవరైనా బిజినెస్ కార్డ్స్ ఇస్తే అన్నీ నందిని చేతిలో పెట్టారు. కొంతమంది నందిని అందంగా ఉండడంతో ఆమెని పడేయాలని చేసే చూసే వాళ్ళు కూడా లేకపోలేదు. ఈవెంట్ స్టార్ట్ అవ్వబోతుంది అనగా నందిని తనతో పాటే కూర్చోమని చెప్పి తను కూడా కూర్చున్నాడు. అవార్డ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. నందిని అభి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి అవసరమయ్యాయి వాళ్ళ కంపెనీ పేర్లన్నీ మనుషులని నోట్ చేసుకుంది.
ఏం చేస్తున్నావని అడిగాడు. హా ఏం లేదు బాస్ అనింది. ఏమైనా చేసుకొని అని అభి ప్రోగ్రామ్ చుట్టం కంటిన్యూ చేశాడు. Best business man award goes to Mister Abhinav Krishna అని అనగానే నందిని లేచి గట్టిగా చప్పట్లు కొట్టేసింది. అభి అది చూసి షాక్ అయ్యాడు. తర్వాత నవ్వొచ్చింది. అందరూ తన కోసం వెయిట్ చేస్తున్నారని లేచి కోట్ సర్దుకొని స్టేజ్ పైకి వెళ్ళాడు. నందిని వెంటనే అభి ఫోన్లో కొన్ని పిక్స్ తీసింది. అభిని స్పీచ్ ఇవ్వమని కోరగా నందిని వెంటనే వీడియో ఆన్ చేసి షూట్ చేయడం మొదలుపెట్టింది. తన అంబిషన్ గురించి చాలా హుందాగా మాట్లాడాడు. అంత చిన్న వయసులో ఇంత గొప్పగా మాట్లాడడం అందరినీ ఆకర్షించింది. అభి మాట్లాడి వస్తుంటే అందరూ నిలబడి చప్పట్లు కొట్టారు. కొంతమంది అభి నెంబర్ కోసం ట్రై చేశారు. కంగ్రాచులేషన్స్ బాస్ అని చాలా గర్వంగా చెప్తూ షేక్ హ్యాండ్ చేసేసింది. నందిని చిన్న పిల్లల తత్వానికి నవ్వొచ్చింది. లంచ్ టైంలో చాలామంది నందిని దగ్గరికి వచ్చి అభి నెంబర్ అడిగారు. కానీ మూర్తి గారు చెప్పింది గుర్తొచ్చి వాళ్ళనే కార్డు ఇవ్వమని చెప్పింది. అభిని ఎవరూ వదలకుండా మాట్లాడుతూ ఉండడంతో అభిని వదిలేసి తను లంచ్ చేయడం మొదలుపెట్టింది. కానీ అభిని తిననివ్వడం లేదు వాళ్ళు అని అర్థం అవ్వగానే బాస్ మీకోసం అర్జెంట్ కాల్ అని చెప్పి పక్కకి తీసుకొచ్చింది. ఎవరు అని అడిగాడు. ఊరికే చెప్పాను సార్, ముందు మీరు లంచ్ చేయండి, ఆ తర్వాత మెడిసిన్ కూడా వేసుకోవాలి అని అన్నది. ఏ వాళ్ళంతా చాలా పెద్దవాళ్ళు, అలా అబద్ధం చెప్పి తీసుకొస్తే ఎలా అని అన్నాడు. అయితే ఏంటి, ముందు మీ హెల్త్ ఇంపార్టెంట్, తినేసి మెడిసిన్ వేసుకోండి అని సీరియస్గానే చెప్పింది. అభి ఏదో అనబోయి నా కర్మ అనుకొని తినడం స్టార్ట్ చేశాడు. అభి తినగానే మెడిసిన్ ఇచ్చి అమ్మయ్య నా పని పూర్తయింది అనే ఫీలింగ్ బయటకి కనిపించింది. ఈవినింగ్ ఈవెంట్ అయిపోయేసరికల్లా రాత్రి ఏడు గంటలైంది. ఇద్దరు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అభి ఫ్రెష్ అయ్యాక బయటికి వెళ్దామని అనుకున్నాడు. నందినికి కాల్ చేసి తను బయటికి వెళ్తున్న సంగతి చెప్పాడు. ఒక నిమిషం నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి గబగబా డోర్ లాక్ చేసి అభి రూమ్ దగ్గరికి వచ్చింది. అభి అప్పుడే డోర్ లాక్ చేయబోయాడు. ఎక్కడికి అని అడిగింది. మీకు అన్నీ చెప్పాలా అని అడిగాడు చిరాగ్గా. అవును చెప్పాలి అని స్ట్రిక్ట్గా చెప్పింది. ఎందుకు అని ప్రశ్నించాడు. నందిని ఏదో అనబోయింది. నిన్న అభి అరిచింది గుర్తుకు వచ్చి నేను కూడా వస్తాను అని అన్నది. నువ్వేమీ అక్కర్లేదు అని ముందుకు నడవసాగాడు. ప్లీజ్ బాస్, నాకు ఇక్కడ బోర్ వస్తుంది అని కవరింగ్ ఆన్సర్ చెప్పింది. సరే రండి అన్నాడు. అయితే ఒక్క నిమిషం ఇప్పుడే రెడీ అయి వస్తాను అని అన్నది. బానే ఉన్నారుగా, ఇలానే రండి అని అన్నాడు. ఇది నైట్ డ్రెస్ అని అన్నది డ్రెస్ని చూపిస్తూ. సారీ అని అన్నాడు. మీరు రెడీ అయ్యి రండి, నేను ఈలోగా రెస్టారెంట్లో ఏదైనా తింటూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అభికి చాలా ఆకలిగా అనిపించడంతో లైట్గా టిఫిన్ చేసి నందిని కోసం ఎదురు చూడసాగాడు.